అండ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చి భోగి డే, భోగి రోజు అనమాట. తెల్లవారుజామున ఫోర్ అవుతుంది ఆ మధ్యలో. సో భోగి మంట అయితే వేసాను, కాసేపు అక్కడ కూర్చున్నాను, అంతా వేసాను, కాసేపు కూర్చున్నాను, కొంచెం వెచ్చగా ఉంటుంది కదా, కూర్చున్నాను అనమాట. బాగుంది తెల్లవారుజామున ఫోర్ ఆ టైంలో కదా, త్రీ థర్టీ ఆ మధ్యలోనే అనుకోండి, త్రీ థర్టీ దాటినాకనే. ఇంకా మా డాడీ కూడా అక్కడ కనిపిస్తున్నాడు కదా, మీకు చీకట్లో కనిపిస్తున్నాడా లేదా, అక్కడ మా డోర్ దగ్గర పొయ్యి మంటేస్తున్నాడు. అంటే వేడి నీళ్ళ కోసము, భోగి రోజు కదా తల స్నానం చేస్తాము, ఇంకా స్టార్ట్ చేసుకుంటాం కదా. సో నేనైతే ఇక్కడ వేస్ట్ అంతా ఉంచాను అనమాట. వేస్టేజ్ మనము సెల్ఫ్స్ అండ్ పేపర్స్ అట్టపెట్టెలు అవన్నీ ఉన్నాయి. అలాగే పాత క్లాత్స్, డ్రెస్సెస్, పాత డ్రెస్సెస్ అలాంటివన్నీ వేసేస్తారు కదా, సో అలా వేసాను. కొన్ని కట్టెలు కూడా అనుకోండి, ఫస్ట్ కట్టెలతోటి ముట్టించి చేస్తారు. సో అలా అయినాక మంచిగా ఒక ఫైవ్ వరకు మండుతూనే ఉందన్నమాట. చాలా బాగా మండుతుంది. అలానే కూర్చోబుద్ధి అయింది తెల్లారు మంచిగా తెల్లారేదాకా. కానీ ఇంకాసేపు అయినాక మళ్ళీ పూ ముగ్గు వేసుకుంటే ఫైవ్ ఓ క్లాక్ అలా కడిగేసి, చెప్పాను కదా అంతా మాకు గడ్డిగా ఉంది, అందుకని నేను ఇక్కడ వేయకుండా ఎదురుగా రోడ్డు మీద వేస్తానన్నమాట మా ఇంటి దగ్గర. అంటే ముందంతా మట్టి ఉంది, కొంచెం గడ్డి గడ్డి ఉంటుంది, అదంతా చేయలేక ఇంక రోడ్డు మీద వేసేస్తానన్నమాట. ఎప్పుడైనా పండక్కి ముగ్గులు రోజు వేస్తాను బయటే. సో అదనమాట. అలా పుల్లలు అలా అనుకుంటూ ఒక్కొక్కటి వేసుకుంటూ కాసేపు ప్రశాంతంగా కూర్చుని ఉంటున్నాను. ఇంకా ఫ్రెండ్స్, మీరు ఎలా జరుపుకున్నారు? మీరు అందరూ ఊరికి వచ్చారా? ఎక్కడెక్కడో ఉంటారు కదా, వాళ్ళందరూ కలిసి వచ్చేసారా? ఊరికి వచ్చి మీ సొంత ఊర్లో సంక్రాంతి సంబరాలు చేసుకున్నారా ఫ్రెండ్స్? ఇది ఈరోజే పెట్టేస్తాను వీడియో, కొంచెం లేట్ అయింది అనుకోండి. నిన్నే కదా కనుమ అయిపోయింది, ఈరోజు ముక్కనుమ. సో ఇప్పుడే అప్లోడ్ చేసేస్తాను, ఈరోజు కొంచెం గంటలో అప్లోడ్ చేసేస్తాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కానీ నా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ మా ఛానల్ Rajini vlogs palleturi ammaie. Please friends support చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈసారి ఏంటంటే గుడికి వెళ్ళడానికి కుదరలేదు. సంక్రాంతి రోజు కొంచెం తిరునాళ్ళు జరుగు మా ఊర్లో ప్రతి ఇయర్ మీకు పెడతాను కదా, సంక్రాంతి రోజు తెప్ప తిరునాళ్ళు జరిగిద్ది, కనుమ రోజు తెప్ప తిరునాళ్ళు జరిగిద్ది అనమాట. తెప్ప తిరునాళ్ళు ఫేమస్ అనమాట మా ఊర్లో, ప్రతి సంక్రాంతికి తప్పకుండా చేస్తారు. కానీ ఈ సంవత్సరం చేయకూడదనమాట, అంటే చేసే వాళ్ళకి బాగోలేదు. సో వాళ్ళకి సోదకమో ఏదో వచ్చింది సంథింగ్, సో అదంతా క్యాన్సిల్ అయిపోయింది. చాలా ఎక్స్పెక్టేషన్ చేసుకున్నాము, సడన్గా ఆ రోజే చనిపోయారు. ఇదే రోజు భోగి రోజు చనిపోయారనమాట. ఇంకేం చేస్తాం, తిరునాళ్ళంతా పోయింది. అందుకే జస్ట్ భోగి రోజు సంక్రాంతి రోజు నేనేం చేసుకున్నానో అది మాత్రమే మీకు షూట్ చేస్తాను ఫ్రెండ్స్, మీకు పెడుతున్నాను. చూసారా, నేను సెల్ఫీ తోటి తీసుకున్నాను అనమాట. దూరంగా మా డాడీ కట్టెలు వేస్తూ ఉన్నాడు అది. ఇంకా అందుకే నేను వీడియోస్ ఏం తీయలేదు ఈసారి. లేకపోతే ప్రతి సంవత్సరం మన ఛానల్లో తప్పకుండా టూ ఇయర్స్ అవుతుంది కదా, టూ ఇయర్స్ నుంచి కంపల్సరీగా సంక్రాంతి రోజు తిరునాళ్ళది కంపల్సరీగా వీడియో వస్తుంది. కానీ ఈ సంవత్సరమే రావట్లేదు అంతే అన్నమాట. ఈ సంవత్సరం ఇప్పుడు లేకపోయినా శ్రీరామనవమికి ఆ టైంలో చేస్తారు కదా, అప్పుడు మీకు తప్పకుండా చేస్తారు, మీకు షేర్ చేస్తాను. సో ఇలాగనమాట కొంచెం తీసాను భోగి రోజు. తర్వాత కాసేపు అయినాక భోగి మంట చల్లారిపోయిన వరకు ఉండేసి తర్వాత నేను ముగ్గు వేశాను. ఈరోజు పొంగల్, రోజు భోగి కుండలు వేస్తారు కదా అందరూ, సో నేను భోగి కుండలు వేశాను అనమాట. చూడండి ఎలా వేసానో,
అందరికీ భోగి శుభాకాంక్షలు.
భలే ఉన్నది కదా. అక్కడ వెనకాల ఉన్నదేమో మా బాబాయ్ వాళ్ళది, భలే మండుతున్నాయి భోగి మంటలు, వాళ్ళ బాబాయ్ వాళ్ళది మాది రెండు అనమాట. సో ఇదేనండి నేను వేసిన రంగోలీ అన్నమాట. కాల్ చూపిస్తున్నాను మీకు. చూసారా, ఇక్కడ నేను తులసి కోట కాడ పూజ చేసుకుని దీపం పెట్టి కొంచెం పొంగలన్నం పెట్టాము.
సో
ఇది పొంగల్ రోజు అనమాట, సంక్రాంతి రోజు. అది తులసి కోట కాడ అనమాట. నా డ్రెస్ ఇది సంక్రాంతికి, ఇది మీషోలో తీసుకున్నాను. దీని దీనిది కూడా వీడియో తీశాను, మీకు పెడతాను. కొంచెం ఆఫర్లో వచ్చిందనమాట. మన నిన్న ఎక్కువ మనీ ఏం తక్కువగానే వచ్చింది, ఆఫర్లో వచ్చింది, తీసుకున్నాను.
తులసి తులసి కొడకాడ పొంగల్ అన్నము పెట్టేశాను. పొంగల్ అన్నమును నైవేద్యం పెట్టి దీపం వెలిగించాను. సో చూస్తున్నారు కదా, అక్కడ వెలుగుతుంది. ఇక్కడ వచ్చి ఇంట్లో కూడా కొబ్బరికాయ కొట్టి పూజ చేసేసాను.
ఇదిగోండి, ఈరోజు సంక్రాంతి కదా, నేనైతే ఏం చేయలేదు, పొంగల్ పెట్టాను స్వామివారికి నైవేద్యంగా. సో కొబ్బరికాయ కొట్టి ఇలా పూజ చేసుకున్నాను, చాలా సింపుల్గా. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ. సో నేనైతే పొంగల్ పెట్టేశాను, పూజ చేశాను. తులసి కోట దగ్గర కూడా పూజ చేసేసి పొంగలన్నం నైవేద్యం పెట్టాను. ఓకేనా? మీకు మీ కుటుంబ సభ్యులందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. Bye friends, take care. So నేనైతే టిఫిన్ ఇడ్లీ చేశాను. ఇడ్లీ, పాలు, వేడి వేడి పొంగల్ అన్నము అండ్ దాంట్లోకి పప్పు చేశాను అనమాట. సో ఇది చూసారు కదా, ఈరోజు అయితే నేను పొంగలన్నం పెట్టి పూజ చేసేసుకున్నాను అనమాట. చూసారా, అక్కడ దీపం వెలుగుతూ ఉంది కదా, సో అదనమాట. ఇప్పుడు వచ్చి టిఫిన్ టిఫిన్ అనమాట. ఇడ్లీ ఇడ్లీ పొంగలన్నం ఉంది. నేను ఫస్ట్ ఇడ్లీ తినేస్తాను, తర్వాత దాంతో తింటానమాట. ఇప్పుడు అయితే ఇడ్లీలు పాలు తాగేస్తే పని అయిపోతుంది. ఇప్పుడు పని అయిపోయింది అనమాట. సో మీకు మీ కుటుంబ సభ్యులందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఓకేనా ఫ్రెండ్స్, మీరు హ్యాపీగా ఉండాలని, ఈ సంవత్సరం అంతా హ్యాపీగా ఉండాలని, పంటలు అవన్నీ పండి బాగుండాలని నేను కోరుకుంటున్నాను. చాలా చిన్న వీడియోస్ అనమాట ఈరోజు.
ఇవి సంక్రాంతి రోజు మా వీధిలో ముగ్గులు అనమాట. సో సంక్రాంతి రోజు పీట వేసి కూర్చోబెడతారు కదా దేవుణ్ణి, సో అది వేసారనమాట. నేనైతే ఈ ముందు నేను గుమ్మడికాయ వేసాను. గుమ్మడికాయ కూడా వేస్తారు సంక్రాంతి రోజు, సో నేను అలా వేసాను అనమాట. ఇక్కడ వచ్చి మా పిన్ని వాళ్ళు ఇట్లా ఇది ఒక ముగ్గు వేశారు. వాళ్ళు పీటలు కూడా వేశారు, పైన కనిపిస్తున్నాయి కదా అవి. అంత పీట అంటే కూర్చుంటారని. ఇక్కడ మా కోడల కోడల పిల్ల వేసింది అనమాట పొంగల్. సో ఇదన్నమాట. ఇక్కడ వేరే వాళ్ళు వేశారు. మా బజార్లో మొత్తం అన్నమాట, మా వీధిలో ముగ్గుస్ అనమాట ఇవి ముగ్గులు ఇవి. ఇది ఇక్కడ ఒక ఇంటి దగ్గర ఇలా వేశారు, ఒక ఇంటి దగ్గర ఇలా వేశారు. మీకు ఈ వీటన్నిటిలో ఏ ముగ్గు నచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ ముగ్గు మా కోడలి పిల్ల వేసింది, బాగుంది. ఫోన్లో చూసేసాను అంతే. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కానీ అసలు నేను కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ మా channel Rajini vlogs palleturi ammaie. Please friends support చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Bye friends.